भाया तारे गोर गोर तोने दर्शन पारे हातेर छाया।
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోరం కనకన్న గారు ఈ యొక్క శోభయాత్రలో పాదయాత్ర ద్వారా.
చేస్తున్నాం. చప్పట్లు
बच्चा सुखी रिकार्ड जोडावडो अमर रिकार्ड बेटी जाग बाटी दे खिला मुंगरिया साथे जिबेर शेंडा परमेश्वर रे बोल बचन।
గారు వాద్యకరణ గతాన్ని గీత్ బోల్ గతాన్ని ఆహ్వానం పేరు డాన్స్ కరాజు భారత్ రాంబాబు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా శ్రీ ముఖ్య గన్యనాయక్ గారు టేకులపల్లి.
అంటే ఎస్టీలకు ఎస్టీలకు కానీ ఆదివాసులకు కానీ అందరికీ ఎయిత్ షెడ్యూల్లో కలుపమని అంటున్నా. ఎయిత్ షెడ్యూల్లో ఎందుకు కలుపమని అంటున్నా అంటే మన భాష మన భాషతోని మనం ఐపీఎస్లుగా సివిల్ సర్వీస్ కానీ గ్రూప్ వన్ కానీ ఈ సర్వీసులన్నీ రాస్తే ఏమవుతుందంటే ఆర్డిఓ జాబ్లు, బాడీ అని చెప్తారు. బాడీ అంటే తెలుగులో ఏం వాళ్ళకి తెలియదు కదా, సాసు అంటే తెలియదు కదా, మాసి అంటే తెలియదు కదా. ఆ భాషలో మనం ఎయిత్ షెడ్యూల్లో కలిపేస్తే ఆ భాషలో మనం ఎగ్జామ్స్ రాసుకోవచ్చు మన లిపితో. ఆ లిపి వలన ఆ లిపి వలన మనకు ఉపయోగపడేది ఏంటంటే ఎయిత్ షెడ్యూల్లో కలిపితే గ్రూప్ వన్ కానీ ప్రతి ఒక్క స్కూల్లో ఒక టీచర్ వస్తారు ఒక భాషకు. ప్రతి ఎల్కేజీ యూకేజీ నుంచి లెక్క పెడితే అన్ని భాషలు ఇంగ్లీష్తో పాటు లంబాడీ భాష కూడా వస్తుంది ఎయిత్ షెడ్యూల్లో కలిపితే. అప్పుడు మనం సివిల్ సర్వీస్ రాసుకుంటే, గ్రూప్ వన్ రాసుకుంటే, గ్రూప్ టూ రాసుకుంటే, గ్రూప్ బి రాసుకుంటే ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క పీరియడ్ ఒక్కొక్క టీచర్ కూడా సెలక్షన్ అవుతాడు. కట్టు ఎయిత్ షెడ్యూల్లో కలపాలని మొన్న కూడా నేను పార్లమెంట్ లో మాట్లాడినాను, మోడీ గారికి కూడా ఇచ్చాను. ఎస్టీ ఎస్సీ కమిషన్ లో కూడా ఏ మాట కా మాట హుస్సేన్ నాయక్ గారు కూడా వారు కూడా స్పందించి, అన్న ఇది బాగా మంచి పని చేసినావు నువ్వు, నువ్వు ఇవి మోడీ గారికి అంటే నేను ఎస్టీ ఎస్సీలో కమిషనర్ కూడా ఢిల్లీలో ఇచ్చాను.
ఈనాడు భగవంతుడు దేవుడికి అందరం కొలిసే పరిస్థితి. ఒక లంబాడి జాతి కాకుండా అన్ని కులాలు కూడా వారిచ్చిన సందేశం, వారిచ్చిన స్ఫూర్తితో మందు, మద్యం, మాంసం తినకుండా ప్రయాణం చేసి మనకున్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరగాలి, అందరితో పాటు పోటీగా ఉండాలని చెప్పి ఇప్పుడు గొప్పగా ఆలోచన చేసినటువంటి వ్యక్తి సేవాలాల్ గారు. మరి వారి